హరుసు పోయిందిరా, హరుసు పోయింది,
ఓహో, కాస్త అర్థమయ్యే చెప్పరా.
హరుసు పోయిందిరా, హరుసు.
పరసు పోయిందా?
వందరా రెండు సత్తా.
వందా నా పొందా, యాభై రూపాయలు దగ్గర.
ఇప్పుడు ఎలా రా, ఎలా?
అదే మరి ఎలా ఎలా చెప్పు, నువ్వే చెప్పు.
ఇది అమ్మేసి పట్టరా త్వరగా, ప్రెస్టేజ్కి వచ్చాను.
అలాగే నువ్వు జాగ్రత్త ఇక్కడ మేనేజ్ చేస్తూ ఉండు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ వాచి ఆగిపోయింది, కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని.
కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి, ఇటు ఇవ్వండి, నేను ఇస్తాను.
అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి, కాస్త కళాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి. నువ్వు వెళ్ళరా.
ఆగండి, ఇంకా తొమ్మిది కూడా కాలేదు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచి ఉండరు.
పట్టేశారు,
తెలివైన మనిషి,
కనిపెట్టేశారు.
పదునైన బుర్ర.
మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీ పర్సు.
కిచ్చ కిచ కిచ కిచ్చ.
ఆపో, పిచ్చుకలు వద్దు, పర్సు తీసుకో ముందు.
Thanks అండి. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నిన్న సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు. మీ పర్సు జారి సీట్లో పడిపోయింది, మీరు చూసుకోకుండా దిగిపోయారు.
ఏమిటో, నేనెప్పుడు అంతే, ఒట్టి తొందర మనిషిని.
పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను. ప్రేమ పెళ్లిళ్లు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలాసార్లు పేపర్లు చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. వస్తానండి.
ఒక్క నిమిషం, కాస్త కాఫీ తాగెళ్తురు గాని.
వద్దండి, కాలేజీకి టైం అయింది.
అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు?
కనుక్కోండి చూద్దాం. బాయ్.
యా యా జనక జనకన జనక జాచ జనక జనకన జనక జాచ.